దుఃఖపడ్డవారు ధన్యులు. ఈరోజు దుఃఖపడ్డవారు ఎవరు? దుఃఖంలో ఉన్నవారు ఎవరు? దుఃఖిస్తున్న వారు ఎవరు? ఈరోజు ప్రియులరా, ఏ వ్యక్తిని కదిలించినా, ఏ బిడ్డని కదిలించినా, ఏ కుటుంబాన్ని కదిలించినా, ఏ బిడ్డల దగ్గరికి వెళ్ళినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ప్రాబ్లం, ఒక టెన్షన్స్, చింత, దుఃఖము, బాధ కలుగుతుంది. ఈరోజు ఏ వ్యక్తిని కదిలించినా, నా కొడుకు నా మాట వినట్లేదని నాకు దుఃఖం, నా బిడ్డ నా మాట వినట్లేదని నాకు దుఃఖం, నా భర్త నా మాట వినట్లేదని నాకు దుఃఖం, నా భార్య నా మాట వినట్లేదనే దుఃఖం. ఈరోజు చాలా మంది దుఃఖపడుతున్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ లో దుఃఖపడుతున్నారు, ఎన్నో సమస్యల్లో దుఃఖపడుతున్నారు. కొంతమంది వారి కుటుంబ విషయంలోనే దుఃఖపడుతున్నారు, వారి పిల్లల విషయంలోనే దుఃఖపడుతున్నారు. ఈరోజు నీ దుఃఖానికి దేవుడు విడుదలిస్తానంటున్నాడు. దుఃఖానికి ముగింపు పలుకుతున్నట్టున్నాడు దేవుడు. ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు మనేద పడుతున్నావో, ఏ విషయంలో నువ్వు కుంగిపోతున్నావో, ఏ విషయంలో నలిగిపోతున్నావో, ఏ విషయంలో నిన్ను కలవరింపబెడుతుందో, ఏ విషయంలో నిన్ను టెన్షన్స్ పెడుతుందో, ఏ విషయంలో నువ్వు కడుపు నిండగా అన్నం తినకుండా దుఃఖంతో ఉన్నవో, నా ప్రభు ఈ రోజు నీతో చెబుతున్నాడు, my brother sisters, దుఃఖపడ్డవారు ధన్యులు, వారిని నేను ఓదార్చుతాను.
దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నీ కుటుంబాన్ని ఓదార్చేవాడు, నీ బిడ్డని ఓదార్చేవాడు, నీ కొడుకుని ఓదార్చేవాడు, నీ కోడల్ని ఓదార్చేవాడు, నీ తమ్ముల్ని ఓదార్చేవాడు, నీ అన్నలని ఓదార్చేవాడు, నీ అక్కల్ని ఓదార్చేవాడు, నీ చెల్లెల్ని ఓదార్చేవాడు. ఆయన ఓదార్చగలిగిన వంటి దేవుడు. ఆయన దగ్గరకు వచ్చి ఎవరు ఏడ్చినా ఆయన సమస్యకు పరిష్కారం చేసేవాడు. ఈరోజు నా ప్రభువు చెప్తున్నాడు, నువ్వు ఎటువంటి దుఃఖములో ఉన్నావో గాని, ఎవరికి చెప్పుకోలేని బాధను కలిగి ఉన్నా గాని, ఎవరికి చెప్పుకున్నా నా దుఃఖం తీరదనుకుంటున్నామేమో గాని, ఎవరికి చెప్పుకున్నా నా హృదయంలో ఉన్న భారము నేను దించుకోలేను అనుకుంటున్నామే గాని, ఈరోజు నా ప్రభు చెబుతున్న మాట, నీ దుఃఖానికి ముగింపు ఆయన పలుకుతూ అంటాడు. ఆయన వాక్యాన్ని నువ్వు వింటే, ఆయన వాక్యాన్ని నీ హృదయంలోకి చేర్చుకుంటే, ఆయన వాక్యానికి నువ్వు చెవియొగ్గితే, ఆయన వాక్యములో నువ్వు భయభక్తులు కలిగి ఆయన మాటలు మనసులో భద్రపరుచుకుంటే, ఆయన నిన్ను నీ దుఃఖం నుంచి నీకు విడుదలిస్తానంటున్నారు. నీ సమస్యల నుంచి నీకు విడుదలిస్తానంటున్నారు. నీ అవమానాల నుంచి నీకు విడుదలిస్తానంటున్నారు. నీ శోధనల నుంచి దేవుడికి విడుదల ఇస్తానన్నాడు. నువ్వు ఈరోజు ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించి, ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావో కానీ ఆ దుఃఖాన్ని సాక్షాత్తు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఆయన ఓదార్చుతా అంటున్నాడు. ఈరోజు నిన్ను ఎవరు ఓదార్చట్లేదేమో, ఈరోజు నిన్నెవరు పట్టించుకోవట్లేదేమో, ఈరోజు నిన్ను అందరూ చిన్న చూపు చూస్తున్నారేమో, ఈరోజు నిన్ను అందరూ లెక్కేయట్లేదేమో, అందరూ నిన్ను సులకంగా చేస్తున్నారేమో, ఎటకారమైన మాటలు నీకు మాట్లాడుతున్నారేమో, నిన్ను విమర్శించుతున్నారేమో. అయితే నా ప్రభు చెప్తున్నారు, ఎవరి మధ్య నువ్వు నిందించబడ్డవు, ఎవరి మధ్య నువ్వు గాయపరచబడ్డవు, ఎవరి మధ్య నిన్ను ఎగతాళి చేశారు, ఎవరి మధ్య నిన్ను గేలి చేశారు, అదే ప్రజల మధ్య నిన్ను నిలవబెట్టుకుని ఆయన సమృద్ధిగా దీవించుతా అంటున్నాడు. చప్పట్లు కొడదామా ప్రియులారా. ఈరోజు ఆయన వాక్యాన్ని నీ హృదయంలోకి చేర్చుకో, ఆయన వాక్యాన్ని నీ ఇంటిలోకి చేర్చుకో, ఆయన వాక్యాన్ని నీ పిల్లలలోకి నేర్పించు ప్రియులారా. ఈరోజు ఎంతమందిని దుఃఖంతో ఉన్నారు. నోరు తెరిస్తే ఎన్నో సమస్యలు, నోరు తెరిస్తే ఎన్నో బాధలు, నోరు తెరిస్తే ఎన్నో కష్టాలు, నోరు తెరిస్తే ఎన్నో టెన్షన్స్, ప్రాబ్లమ్స్.
ఈరోజు ఈ తల్లి తండ్రి పడుతున్న కష్టం, తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన పిల్లలు అర్థం చేసుకుంటారేమో, కొడుకులు అర్థం చేసుకుంటారేమో అని. కానీ ఈరోజు ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నేను ప్రకటిస్తున్న వంటి యేసుక్రీస్తు ప్రభు మాత్రం నిన్ను అర్థం చేసుకుంటారు. చప్పట్లు కొడదామా ప్రియులారా? ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియులారా ఇంకొక మాట చూసుకుందాం ప్రియులారా. యిర్మీయా గ్రంథం ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో చూద్దాం ప్రియులారా. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనం.
వారి దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖములకు ప్రతిగా సంతోషమిస్తానన్నారు.
సంతోషమిచ్చి
చప్పట్లు కొడదామా ప్రియులారా? దేవుడు చెప్తున్నాడు, వారి దుఃఖములకు ప్రతిగా నేను సంతోషము ఇచ్చెదను. నీకు దేవుడు సంతోషం ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు నెమ్మదినిస్తానంటున్నాడు. దేవుడు నీకు సమాధానం ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు మనశ్శాంతిని కూడా ఇస్తానంటున్నాడు. ప్రియులారా, ఈరోజు నువ్వు బాధపడాల్సిన పని లేదు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు, మనసులో ఒత్తిడి పెట్టుకోవాల్సిన పని లేదు, మనిషి టెన్షన్ పడాల్సిన అంతకంటే పనేమి లేదు. ఈరోజు ఏటి గురించి నువ్వు ఆలోచించొద్దు. నా ప్రభు చెబుతున్న మాట, వారి దుఃఖములకు ప్రతిగా సంతోషము ఇచ్చుదును, వారికి ఆనందము ఇచ్చిదును, వారి విచారణ కొట్టివేసిదును. ప్రియులారా చూడండి, వారి విచారణ కూడా ఏం చేస్తానన్నాడు? కొట్టి వేస్తానన్నాడు. ప్రియులారా, ఈరోజు ఏటి గురించి నువ్వు విచారించాల్సిన పని లేదు, ఏటి గురించి నువ్వు బాధపడాల్సిన పని లేదు ప్రియులారా. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సర్వాధికారి దేవుడు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చావంటే ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను మర్చిపోడు. ఆ మాట మరొకసారి చదవండి, మీకు ఒక్కసారి మీకు అర్థం కట్టాయి.
వారి దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖములకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించును, వారి విచారణ కొట్టివేసి.
సంతోషమిచ్చి వారిని ఆదరించెను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును.
చప్పట్లు కొడదామా ప్రియులారా? చూడండి, ఆదరణ ఇస్తానంటున్నాడు, ఆనందం ఇస్తానన్నాడు. ఈరోజు మనకి ఎప్పుడు ఆనందం ఉండేది, ఎప్పుడు సంతోషంగా ఉండేది అంటే ఫస్ట్ నెల తారీఖు రాంగులోనే నెల జీతం తీసుకునేటప్పుడు ఆనందంగా ఉండేది.
ఒక 10 రోజులు పనికి పోయి ఒక్కసారి ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవి ఎత్తనేటప్పుడు అప్పుడు మన ముఖంలో ఆనందంగా ఉండేది. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఆయనకి నువ్వేమి ఇవ్వకపోయినా ఆయన నీకు ఆదరణ ఇస్తానంటున్నాడు. నీ ముఖములో సంతోషాన్ని ఇస్తానంటున్నాడు. కొంతమంది అద్దం కాడికి ఇన్నిసార్లు చూసుకున్నా కానీ ముఖం అట్నే ఉండదు, ఏం మారదు. అవునా? కానీ దేవుడు అన్నాడు, మీ ముఖములో సంతోషాన్ని ఇస్తానంటున్నాడు, మీ విచారణ కూడా కొట్టివేస్తానంటున్నాడు. నీ హృదయంలో ఉన్న భారమంతా కూడా దేవుడు తప్పిస్తానంటున్నాడు. ప్రియులారా, చివరి మాట చూసుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం.
నీ పనుల భారము
నీ పనులు భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలం.
యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశము సఫలమగును.
మన పనులు భారం ఎవరి మీద ఉంచాలంటండి? ఎవరి మీద ఉంచాలంట? దేవుడి మీద ఉంచాలి. మన పనులు భారం ఏంది? నా కుటుంబానంతటా నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా, నా భారం అంతా నీకు అప్పగిస్తున్నా, నా పిల్లల జీవితాన్ని నీకు అప్పగిస్తున్నా అయ్యా. మేలు చేసినా కీడు చేసినా నీవే మాకు దిక్కు, మంచి చేసినా చెడు చేసినా నువ్వే మాకు దిక్కు. ఈ లోకంలో ఎవరిని నమ్మే పరిస్థితి కాదు. ఎవరు నమ్ముదామన్నా అంత మోసమే. మంచిగా ఉంటూ మోసం చేస్తున్నారు, మంచి మాట చెప్పే మోసం చేస్తున్నారు. అయ్యా, నేను నిన్ను నమ్మాను, నువ్వు తప్ప నాకు ఎవరూ లేదయ్యా. నా కుటుంబాన్ని కట్టండి అయ్యా, నా పిల్లల మనసు మార్చండి అయ్యా, వారికి మంచి యొక్క లైఫ్ని, మంచి భవిష్యత్తును వాళ్ళకు దయచేయనని ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు ప్రార్థన చేయాలి ప్రియులారా. ఈరోజు ఎంతమంది తల్లులు ఏడుస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని కష్టాలు, లేచిన కాంచి పడుకునేదాకా ఎన్ని పనులు, ఎన్ని ఉరుకులు బెరుకులు. కానీ దేవుడు మనకి ఈరోజు చెప్తున్నాడు, ప్రియులారా, నీ పనులు భారము యెహోవా మీదేమో. మనం ఏం చేస్తున్నామంటే, మనకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా మన బంధువులకు చెప్పుకుంటాం, స్నేహితులు చెప్పుకుంటాం, ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటాం. కానీ వాళ్ళు సహాయం చేస్తారు, కానీ మన సహాయం తీర్చేంతగా వాళ్ళు సహాయం చేయలేరు. ఏదో కొద్దిగా ఒకరోజు భోజనం పెట్టవచ్చు, ఒకరోజు కుటుంబాన్ని పోషించేంత డబ్బులు ఇస్తారు, కానీ నీ కష్టం అంతా తీరిపోవటానికి మాత్రం వాళ్ళు చేయరు. అందుకనే నీ కష్టం, నీ పనులు భారం యెహోవా మీద వేసినప్పుడు ఆయన నీ ఉద్దేశాలన్నీ కూడా నెరవేరుస్తారు ప్రియులారా. నీ భారము, నీ పనులు భారము యేసయ్య మీద మోపుము నీ భారము, నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. ఆయన నిన్ను ఆదుకొనేను, ఆయన నిన్ను ఆదుకొనేను. ఆగిపోకుము, నీవు సాగిపోవుము, ఆగిపోకుము, నీవు సాగిపోవుము. నీ భారము, నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. దైవజనుడు ఏలీయా ప్రార్థించిన, కాకులతో రొట్టెలిచ్చి పోషించెను. దైవజనుడు ఏలీయా ప్రార్థించిన, కాకులతో రొట్టెలిచ్చి పోషించెను. ఆదరించెను, ఆకలి తీర్చెను, ఆదరించెను, ఆకలి తీర్చెను. హల్లెలూయా. మన భారం ఎవరి మీద వేయాలంటండి? దేవుడి మీద వేసినప్పుడు మన దుఃఖాన్ని ఆయన ఏం చేస్తాడంట? దుఃఖపడ్డవారు ధన్యులు, వారిని ఓదార్చుతానంటున్నాడు ప్రియులారా. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో కూడా చెప్పబడ్డాడు ఏంటంటే, మన దుఃఖాన్ని ఆయన ఏం చేస్తానంటున్నాడు? మారుస్తాడు. దుఃఖాన్ని సంతోషంగా చేస్తానంటున్నాడు. ఆయన సంతోషము చేస్తానంటున్నాడు కాబట్టి ఆ సంతోషాన్ని మనం పొందుకున్నాలి. ఆ సంతోషం మనం అనుభవించాలి, మన పిల్లలు అనుభవించాలి, మన కుటుంబం అనుభవించాలంటే దేవుడు మాటలకు మనం విధేయత కలిగి ఉండాలి. దేవుడు మాటలు మనం వినాలి. దేవుడు దగ్గరకు మనం రావాలి. దేవుడిని మనం మహిమపరచాలి. బైబిల్ చెబుతుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుచుతాను. ఈరోజు నువ్వు పాడుతున్న పాటలు కానీ, లేకపోతే నువ్వు రమ్ము కొట్టినా, సాపలేసినా, దేవుడు సన్నిధిలో ఏ పరిచర్య చేసినా దేవుడు మనల్ని మర్చిపోడు. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి ప్రియులారా, ఈరోజు నీ బాధ తీరాలంటే ఒకటే కారణం. బైబిల్లో ఒక మాట ఉంది ప్రియులారా, అన్నాకి బాధ కలిగింది. అన్నాకి బాధ కలిగితే దేవుడు సన్నిధిలోకి యెరూషలేముకి వెళ్ళి ప్రార్థన చేసిందా.
అన్న యెరూషలేముకి వెళ్ళి ప్రార్థన చేసింది. ఆ బాధ పోవాలని, ఆమె సమస్య పోవాలని, ఆమె దుఃఖం కొట్టివేయబడాలని, ఆ అవమానం కొట్టేయబడాలని అన్న యెరూషలేముకి వెళ్ళి ప్రార్థన చేసింది. డబ్బు ఉంది, మంచి భర్త ఉన్నాడు, మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి ఇల్లు ఉంది, రిచ్ పీపుల్. అయినా ఆమెకి దుఃఖం, అయినా ఆమెకి బాధ, ఆమె టెన్షన్స్. ఏంటి? నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు లేరు. డబ్బులు ఇచ్చావు, బంగారం ఇచ్చావు, స్థలాలు ఇచ్చావు, ఇల్లులు ఇచ్చావు, అందం ఇచ్చావు, ప్రశస్త వస్త్రాలు ఇచ్చావు, మంచి పొజిషన్లో నన్ను ఉంచావు. కానీ ఈ లోకంలో ప్రజలు నన్ను చూసినప్పుడు, ప్రజలు మాటలు నన్ను అన్నప్పుడు నేను భరించలేకపోతున్నానయ్యా, నేను సహించుకోలేకపోతున్నానయ్యా. మంచి భర్త ఎల్కాను ప్రియులారా. పెనీనాకి పిల్లలు ఉన్నారు, అన్నాకి పిల్లలు లేరు. పెనీనాని పిల్లలు చూసినప్పుడు అన్నాకి ఏడ్పే దిక్కు. చూడండి ప్రియులారా, అసలు వారి భర్త వచ్చి భార్యను ఓదార్చుతున్నాడంటే, పిల్లలు లేకపోతే నేనే నీకు ఒక పిల్లగాని కదా, నువ్వే నాకు ఒక పిల్లగా ఉన్నావని భర్త భార్య మనసును అర్థం చేసుకుని భార్యను ఓదార్చుతున్నా కానీ ఆమె హృదయములో బాధ కలుగుతూనే ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం అడుగుతారు, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఏం అడుగుతారు, ఏ బంధువుల ఇంటికి వెళ్ళినా ఏం అడుగుతారు, నీకు ఎంత ఆస్తి ఉందని అడగరు, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు అని అడగరు. అయ్యా పిల్లలు ఎంతమంది, ఏం చదువుకుంటున్నారు, ఇదే అడుగుతారు. అయితే అన్నాకు అన్నీ ఇచ్చాడు. కానీ పిల్లలు అనేది ఆమె జీవితంలో కొదువుగా ఉంది. అయితే యెరూషలేముకి వెళ్ళిందంట. యెరూషలేముకి వెళ్ళి ఏడుస్తుంది. ఎలా ఏడుతుందో తెలుసా ప్రియులరా? ఒక పసిపిల్లగాడు చాక్లెట్ కోసం ఏడ్చినట్టుగా ఆత్మలో ఏడుస్తుంది, ఆత్మలో మూలుగుతుంది. ఆమె దుఃఖాన్ని ఆమె ఒక మొక్కుబడి చేసుకుంది. నువ్వు కానీ నాకు ఒక కుమారుని ఇస్తే నేను తిరిగి వారికి ఇస్తా. సమర్పణ చేసుకున్న దేవుడు ఒక వండరు అనుకున్నాడు దేవుడు కూడా. నేను ఇచ్చే గర్భఫలం మళ్ళీ తిరిగి నాకే ఇస్తానంటే ఇంతకంటే ఆనందం నాకేమి కావాలి? నేను ఇచ్చిన బిడ్డలే వాళ్ళ గర్భం గుంటొచ్చిన పిల్లలని నా సేవకిస్తానంటుంది, నా పరిచర్యకిస్తానంటుంది, నా పని కొరకు వారిని వాడుకోమని ఆమె సమర్పణ కలిగింది.
ఆమె జీవితంలో ప్రియులారా ఒక్కసారి మనం ఆలోచన చేయండి ప్రియులారా. ఈ దాంట్లో పెట్టినాను. అందుకనే ప్రియులారా ఈరోజు మనం ఒక్కసారి ఒక సమర్పణ కలిగి ఉండాలి దేవుడు కాడ ప్రియులారా. ఒక సమర్పణ మనం కలిగి ఉండాలి ప్రియులారా. ఎందుకంటే ఈ రోజు నీకు ఏది కావాలో దేవుడు తెలుసు, కానీ నువ్వు అడుగుతున్నావా? ఈరోజు నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుని అడగటానికి నువ్వు నిలబడ్డవా? దేవుణ్ణి అడగటానికి నువ్వు సమయం ఇస్తున్నావా? దేవుణ్ణి అడగటానికి దేవుడి దగ్గర నువ్వు గడుపుతున్నావా? అట్లా పని కట్టుకుంది, ఇల్లుని పక్కన పెట్టింది, అన్నింటిని పక్కన పెట్టి యెరూషలేముకు రథాలను వేసుకొని వెళ్ళిపోయి ఒక చిన్న పిల్ల ఏడ్చినట్టు ఏడుతుందా ఈ మందిరంలో. యాజకుడే స్టన్ అయిపోయాడు, యాజకుడే ఇదైపోయాడు. ప్రియులారా, ఆత్మలో మూలిగింది. దేవుడు ఆమె సమర్పణ జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె మొక్కుబడి జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె కన్నిటిని దేవుడు చూశాడు, ఆమె రోదన దేవుడు చూసిండు. కాబట్టి దేవుడు అనుకున్నాడు, పాపం ఇన్ని రోజులు చాలా బాధపడుతుంది కదా, ఆమెకిద్దాం. ఏమంటే మన పిల్లగాడు ఊరిక ఐస్ క్రీమ్ వచ్చినప్పుడు ఊరికి అడిగినాక మనకు ఆ డబ్బులు వాడు ఊరికి అడుగుతూనే ఉంటాడు. డాడీ ఒక ఐస్ క్రీమ్ కొనిపెట్టాడు, డాడీ ఒక ఐస్ క్రీమ్ కొనిపెట్టాడు అంటే, అరే లేవురా నాకంటే, డాడీ ఒక పక్కన అంకుల్ ఉంది, అంకుల్ కాడ అడగరపో. ఈ మాటలు మన పిల్లలు భలే పోతాయి అండి. మరి ఆ పక్కన అంకుల్ కాడ జేబు డబ్బులు చూస్తారేమో అని అంకుల్ అడుగా, లేదా డాడీ ఆంటీని అడుగు. అరే నేను ఇప్పుడు వద్దులేరు, మనకు వద్దులేరంటే, లేదు నేను ఐస్ క్రీమ్ కావాలని వాడు మొత్తుకుంటే వాడు బాగా తట్టుకోలేక వాళ్ళు వీళ్ళు నడుపుకొచ్చి చెప్తే వాడు ఐస్ క్రీమ్ కొనుక్కొని వాడు ఎట్లా నవ్వుతురు, ఉన్న 32 పళ్ళు ఇలా ఇలా పెడతారు. అప్పటిదాకా ఏడ్చిన వాడు, అప్పటిదాకా బొర్రలైనడు. దేవుడి సన్నిధిలో కూడా అన్న అలా బొర్లాడింది. అప్పుడు దేవుడు చెప్పాడు, ఇగో నీకు ఇస్తానందే. అప్పుడు ఆమె ముఖం వెలిగిపోయిందంటే అండి. పేరెళ్ళి రాయలేదు కానీ హల్లెలూయా హల్లెలూయా. దేవుడు మందిరంలో దుఃఖంతో వచ్చింది, దేవుడు మందిరంలో బాధతో వచ్చింది, దేవుడు మందిరంలో ఆమె కష్టం చెప్పుకోవడానికి వచ్చింది. వచ్చిన ఆమె ప్రార్థన దేవుడు విన్నాడు, ఆమె సమర్పణ విని దేవుడు కార్యం చేశాడు. ఈ రోజు నీవు కూడా ఒక సమర్పణ కలిగి దేవుని అడుగు, పదే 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 అడుగు. బైబిల్లో కూడా ఒక ఉపమానం చెప్పిండు. ఒక అర్ధరాత్రి అప్పుడు ఇద్దరు స్నేహితులు వచ్చారు. ఎదురు పక్కింటి పోయి అడుగుతున్నాడు, నానా మన యొక్క స్నేహితులు వచ్చారు, తినడానికి ఏం లేదు, ఏదైనా ఉంటే నీ ఇంట్లో పెట్టంటే, ఈ అర్ధరాత్రి అప్పుడు ఎందుకు వచ్చినావు అని వాడు ఊరికి మాట మాటకి అడుగుతుంటే వాడు మాట మాటకి ఇసుక్కుంటుండు. నేను ఇప్పుడు ఏం పెట్టలేను, నేను లెగలేను అని పెట్టంటే ప్రియులారా, వాడు బతిలాడి బతిలాడగా అప్పుడు ఆ నిద్రపోతున్న ఎత్తి లేచి 2 రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చిండు. ప్రియులారా, మనం కూడా దేవుడు అడిగే విషయంలో దేవుడు మన వైపు మనసు మళ్ళాలి.
దేవుడు మనసు మన వైపు మళ్ళాలంటే మనం ఏం చేయాలి? అడుగుతూనే ఉండాలి. అది పొందుకుందాక అడగాలి. ఇవాళ ఒక తీరు ప్రార్థన చేసి రేపు ఇంకో తీరు ప్రార్థన చేయటం కాదు. నీ కుటుంబానికి ఏది అవసరం దాన్ని అడుగు. అది పొందుకుందాక అడుగు. అది నీ చేతికి వచ్చేదాకా అడుగు. నీ ఇంటికి వచ్చేదాకా అడుగు. అది నువ్వు పొందుకున్నావని విశ్వాసంతో అడుగు. నేను అది అనుభవిస్తున్నానా అడుగు. అడుగుతున్నావు అంటే ఏదో పెదేల మీద అడగటం కాదు, ఏదో చేస్తున్నావు అంటే పెదాల మీద చేయటం కాదు. దేవుడు మనం స్వరం వినేటట్టుగా మనం అడగాలి దేవుణ్ణి. దేవుణ్ణి మన స్వరము దేవుడు వినాలి. దేవుడు వినాలంటే నువ్వు అడగాలి. అడగాలంటే దేవుడు సమయం ఇవ్వాలి. దేవుడు సమయం ఇవ్వాలంటే నీ పనులన్నీ పక్కన పెట్టాలి. అప్పుడు దేవుడు నువ్వు అడిగితే దేవుడు గొప్ప కార్యాలు జరుగుతాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రియులారా, ఈరోజు ఒక్కసారి నువ్వు ఆలోచించు. దైవ వాక్యం చెప్పబడినట్టుగా మన జీవితంలో దేవుణ్ణి అడిగే విషయంలో మనం ఉంటే దేవుడు అంటున్నాడు, నీ దుఃఖాన్ని సంతోషంగా అన్న జీవితాన్ని దుఃఖాన్ని సంతోషంగా మార్చి, శారయి దుఃఖాన్ని సంతోషంగా మార్చిండు, రాహేలు దుఃఖాన్ని సంతోషంగా మార్చిండు, యోసేపు యొక్క దుఃఖాన్ని సంతోషంగా ఐగుప్తు రాజుగా మార్చిండు, మోషే దుఃఖాన్ని సంతోషంగా మార్చారు. ఎంతమంది గొప్ప ప్రార్థనా పరుల జీవితములో దేవుడు కార్యం జరిగించాడు కదా. మీ జీవితంలో ఎందుకు కార్యం జరిగించడు? మీ జీవితంలో ఎందుకు అద్భుతం జరిగించడు? మీరు అడగాలి దేవుణ్ణి. దేవుడికి మీరు సమయం ఇస్తే, ఈరోజు ఒక సేవకుడిగా బలిపీఠం మీద ఉండి చెప్తున్నాను, నీ దుఃఖాన్ని ఆయన కొట్టి వేస్తాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం ప్రియులారా. ప్రభు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. దేవుడు ఇటు వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. రొట్టె కార్యక్రమం ఉంది కాబట్టి ఒక వాక్యాన్ని చూసుకొని మీకు రొట్టె ఇస్తాను ప్రియులారా. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం చూడండి ప్రియులారా. 7వ వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెంబడై ఉండి.
ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు చాలు. రొట్టె ఎప్పుడు ఇచ్చారంట? ఆదివారం అందరం కూడుకున్నప్పుడు. అందుకని అపోస్తుల కార్యం 2:42లో మీరు అపోస్తులు బోధ ఎందును, సహవాసమందును, ప్రార్థన చేయటందును, రొట్టె విరిచేందును, ఎడతెగక అందుకని మనం ప్రతి ఆదివారం కొన్ని సంవత్సరాలుగా ప్రభు రొట్టె మనం ఇస్తున్నాం కాబట్టి మనం కూడుకున్నప్పుడు ఆయన రొట్టెను మనం తీసుకుని ఏకత అర్హత మనం కలిగి ఉన్నాం. ఈరోజు ప్రియులరా, ఈ దేవుడు వాక్యాన్ని తెలుసుకున్న మనం ప్రభు శరీరాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం, ప్రభు రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు కూడుకున్నప్పుడల్లా రొట్టె విడవండి అంటున్నారు ప్రియులరా. ఈరోజు కొంతమంది నెలకొకరు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది 5 నెలకొకరు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవారు ఉన్నారు. దయచేసి వాక్య ప్రకారంగా మనం బతకాలి, వాక్య ప్రకారంగా మనం నడవాలి, వాక్య ప్రకారంగా మనం ప్రజలకి చెప్పాలి. ప్రార్థన చేసుకుందాం, అందరూ కూడా మోకరించుకుందాం. ప్రభు బలారాధనలో పాల్గొంటున్నాం. మీ కుడి చేయి పైకి పెట్టండి ప్రియులరా. అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా ఉండండి. మన మధ్య.